మేడం నమస్తే మీ నా పేరు రమ్య మేడం మీరు చూసారు కదా గత పదిహేను నెలల నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రభుత్వ విధానాలు అయితే లేని ఎలా ఉన్నాయి మీకు ఎలా ప్రభుత్వ విధానాలు అంటే ప్రతి ఒక్కరికి ఎవరైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు హామీలన్నీ కూడా ప్రతి ఒక్కటిగా నెరవేర్చుకుంటూ అన్ని హామీలు బస్ అయితేనేమి లేకపోతే పెన్షన్ వాళ్ళు పెంచుతానన్నారు లాస్ట్ ప్రభుత్వాన్ని చూస్తాం విడతల వారీగా పెంచుతామని వాళ్ళు ఎక్కడా చెప్పలేరు కానీ వాళ్ళు పెంచిన విధానం ఏదైతే ఉంది రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున సంవత్సర కాలం అంతా పెంచుకుంటూ వచ్చారు అమ్మఒడి అనేది ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకి అని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు పదిహేను వేలు అన్నారు పదమూడు వేలు ఇచ్చారు ఇప్పుడు అలా కాకుండా ఇంకా నలుగురు పిల్లలు ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళకి తల్లికి వందం అనేది అందుతుంది అనమాట అలా ప్రతి పథకం కూడా ఇప్పుడు డిఎస్సీ వదిలారు అలా ప్రతి ఒక్కటి కూడా కుటుంబ ప్రభుత్వం అనేది నిధులు లేకపోయినా వీళ్ళు ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసినా కూడా కుటుంబ ప్రభుత్వం అనేది ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజలకి అందే విధంగా చూస్తుంది ఎన్నో దారుణాలు ఎన్నో ఇసుక కొండలు కూడా చూసాం లాస్ట్ టైం అలాంటివి జరగకుండా ఇసుక రేట్లు కూడా తగ్గినాయి సిమెంట్ రేట్లు అలా ప్రతి ఒక్కటి కూడా లాస్ట్ టైం టాపి పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు సో అలాంటి వాళ్ళందరికీ కూడా నిత్యం పన్ను చేసుకునే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి అన్న క్యాంటీన్లు పెట్టేసేసి నిత్యం పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళ కూలి డబ్బుల్లో ప్రతి ఒక్క రూపాయి ఇంటికి తీసుకెళ్లే విధంగా అన్న క్యాంటీన్ పెట్టి మళ్ళీ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి కూడా పేదలకి కూటమి ప్రభుత్వం అనేది ఉపయోగపడతా ఉంది అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే నా ఓట్ బ్యాంక్ ఇంకా నాతోనే ఉంది నా ఫార్టీ పర్సెంట్ నాతోనే ఉంది ఇప్పటికైనా సరే రేపు ఎలక్షన్ జరిగితే నేను వచ్చేది మళ్ళీ నేనే ఎవరైనా సరే మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే చట్ట వాళ్ళు దాటి ఉన్నా కూడా నాకు వస్తాను అట్లాగే రిటైర్మెంట్ అయిపోయి ఇంట్లో ఉన్నా కూడా చాలా నిజంగా వైసీపీకి ఎంత స్టామినా ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు ఎందుకు అనంటే రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినా కూడా పోటీ చేయలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి గాని వాళ్ళ ప్రభుత్వానికి గానీ ఉంది ధైర్యం ఉంటే ఆయన నిజంగా రాజీనామా చేసి అసలు అసెంబ్లీకి వచ్చే దమ్మే లేదు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అసెంబ్లీకి వచ్చే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే కూటమి ప్రభుత్వం గనక అన్ని తప్పులు చేస్తుంటే ఏ అసెంబ్లీకి వచ్చి నువ్వు ప్రశ్నించొచ్చుగా ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు ప్రత్యేక హోదా కోసం పోరాడుతావనుకుంటే నాకు ప్రతిపక్ష హోదా కావాలి ప్రతిపక్ష హోదా కావాలని పోరాడుతున్నా నువ్వు మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాల పాటు నేను సీఎం గా ఉంటాను ముప్పై సంవత్సరాల పాటు నేనే వెళ్తాను సింహాసనాన్ని అని మాట్లాడి నువ్వు నువ్వు ఈ రోజు జనాల్లో కూడా కనీసం బయటికి రాలేకపోతున్నావు పైగా ఈయన మన మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడారు జనాలు చూసి ఆగి చూసి ఆహా అంటారంట ఆహా అనే జగన్మోహన్ రెడ్డి గారికి చూస్తా ఉన్నాం పిల్లలు తప్ప ఏమి లేవు పైగా వీటికి నా వాటికి నాలుగు వందల కోట్లు దాకా శాంక్షన్ చేసుకుని కనీసం నలభై కోట్లు కూడా ఖర్చు పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అంటే ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో వస్తుందని తెలుసు ప్రతి ఒక్కటి ఒక ల్యాబ్ లేదు ఒక బిల్డింగ్ లేదు ఒక కనీసం ఫ్యాకల్టీ లేదు ఏమీ లేదు కానీ మెడికల్ కాలేజెస్ నేను ఇన్ని తెచ్చాను వారది అమ్మవారి విజయవాడ వారది కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే ఈయో వెళ్ళి రిబ్బన్ కట్ చేస్తాడు కియా మోటార్స్ చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తే రోజా గారు వెళ్ళి రిబ్బన్ కట్ చేస్తాడు నది దగ్గర వాల్ గట్టి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ అయితే వీళ్ళు ఏదో వెళ్ళి లేదో ఎరగబొడి చేసినట్టు అంటే ఎవరో చేసిన దాన్ని వీళ్ళు రెండోసారి శంకుస్థాపన చేస్తే వీళ్ళు తీసుకొచ్చినట్టు అవదు వీళ్ళు పెట్టినట్టు అవ్వదు వీళ్ళు ఏంటి తెలుసుకోవాలి ఏంటంటే ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో నిమిషాల మీద వచ్చేస్తుంది కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మసిబూసి మారేడుకాయ చేద్దాము అని అనుకుంటే జనాలు కూడా అలాగే సైలెంట్ గా మేము ముందే చెప్పాను ఎలక్షన్స్ ముందు జనాలు కూడా అలాగే సైలెంట్ ఓటింగ్ చేసి వీళ్ళని కేవలం పదకొండు సీట్లతో ఇంట్లో కూర్చోబెట్టారు వీళ్ళు నిజంగా మళ్లీ రాజీనామాలు చేసి పోగొ మళ్ళీ పోటీ చేస్తే కనుక ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు కనీసం కార్పొరేటర్ గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే దాఖలాలు కూడా లేవన్నమాట అంటే ముఖ్యంగా ఏదైతే వైసీపీ వర్గం ఉందో అంటే గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రగతి ఇంకా అంటే అభివృద్ధి జరగట్లేదు అమరావతి అనేది ఓన్లీ పేపర్లకే పరిమితం అయింది ఇప్పటికీ మోకాళ్ళు నీళ్ళల్లోనే శంకుస్థాపనలు కానీ బిల్డింగ్లు కానీ ఉన్నాయి అంటారు నిజంగా అమరావతిలో అభివృద్ధి జరగలేదు అంటారా అంటే ఇప్పుడు ఎక్కడైనా అభివృద్ధి జరగలేదని జగన్ మోహన్ రెడ్డి గారు మాట్లాడారు లాస్ట్ టైము వీళ్ళన్ని గ్రాఫిక్స్ అని మాట్లాడితే అమరావతి ప్రజలు కూడా గ్రాఫిక్స్ ఎక్కే దోకమన్నారు వీళ్ళ ఎమ్మెల్యేలని ఈయన ఈ కొండల మీద అందుకే ఎక్కడైనా మునిగిపోద్దన్న భయంతోనేనా రిషి కొండకు గుండు కొట్టి ఆ రోజున మరి ప్యాలెస్ కట్టుకున్నారు కొండ మీద అంటే ఎక్కువ కట్టుకుంటే అది మునగదన్నమాట అందుకని కొండల మీద గుండుగొట్టి పాలసలు కట్టుకుంటా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి అన్ని నీళ్లు వదిలేసి పోయినసారి సార్ వర్షపాతం జరిగిన వచ్చినప్పుడు నీళ్ళని వదిలేసి అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోవాలని చెప్పేసి ఎక్కువ ఎక్కువ వాటర్ రిలీజ్ చేశారు అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోవాలా ఏ రోజున అమరావతి వెళ్ళిన మొహమేనా వెళ్ళది ఏ రోజున అమరావతి చూసారా ఎక్కడికన్నా వెళ్ళాలి రిబ్బన్ కటింగ్ అనుకుంటే పరదాలు కట్టుకుని వెళ్తాడా ఆ రోజున ముద్దుల యాత్ర చేసినప్పుడు జనాల్లోకి వెళ్ళలేదా ఈ రోజున మహిళలను నువ్వు ఎంత కించపరిచావో తెలుసు నీ సొంత తల్లిని అక్కని నీ చెల్లిని ప్రతి ఒక్కరిని నీ ఇంట్లో ఉన్న సొంత ఆడబిడ్డలకు కూడా నువ్వు రెస్పెక్ట్ ఇవ్వు అంటే నీకున్న ఇద్దరు ఆడబిడ్డలు నీ కూతుర్లు నీ భార్య తప్ప నీకు ఎవరూ భూ ప్రపంచంలో మహిళల్లాగా కనిపించరు కానీ మహిళా ఓట్ బ్యాంక్ మాత్రం నీకు కావాలి మహిళలు మాత్రం నీకు సపోర్ట్ చేయాలి పైగా ఇంకా మాకే ఉంది సపోర్ట్ మాకే ఉంది సపోర్ట్ అన్నప్పుడు మొన్న జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్ లో మీకు ఎందుకు సీట్లు రాలేదు కనీసం ఇప్పుడు రేపు మున్సిపల్ ఎలక్షన్ జరిగితే సీట్లలో క్యాండిడేట్స్ నిలబడే క్యాండిడేట్స్ కూడా లేరు మీ పార్టీకి ఇంకా ఏదేదో వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఏది జరిగిన ఆఖరికి ఎక్కడో పిడుగుబడినా కూడా చంద్రబాబు నాయుడు పిడి పిడుగు అది నిజంగా ఆకాశంలో నుంచి ఊడిపడిన పిడుగు కాదు చంద్రబాబు నాయుడు వదిన పిడుగు అని మాట్లాడిద్ది రోజా వచ్చి అంటే అసలు వీళ్ళు అనేది ప్రజలకు అర్థం కావట్లేదు వీళ్ళకి నిజంగానే జనాలు ఒకసారి యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పేసి జనాలు అవకాశం ఇచ్చారు నూట యాభై ఒకటి సీట్లు వచ్చినాయి వచ్చినప్పుడు ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకోకుండా జనాల్లోకి వచ్చి మంచిగా ఏం సమస్యలు ఉన్నాయి ఏంటి ఆఖరికి రైతులు ఈ రోజున మొన్న ఏదో రైతుల గురించి వీళ్ళు మాట్లాడుతూ రైతులకు అదంద లేదు ఇదంత లేదు యూరియా అంద లేదు అని మాట్లాడుతున్నారు రైతులకి ఆ రోజున పొలాలు మునిగిపోయి వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్ లో నుండి ఈయన పరామర్శించేది కనీసం ఈయన హెలికాప్టర్ లో పరామర్శిస్తాడు లేదా ఒక స్టేజ్ కట్టి దానికి పరదా కట్టేసి ఏదో అదొక స్టేజ్ లాగా పెళ్లిలకు మనం మన పేరెంట్లకి పెళ్లిలకు కనుక స్టేజ్ వేసి ఆ స్టేజ్ మీద నుంచి చేతులు బిసుకుంటూ పరామర్శిస్తాడు పక్కన ఒక రైతు కూడా ఉండడు ఏ అంబటి రాంబాబో ఏ సజ్జలనో విడుదల రజనీనో ఉంటదనమాట అంటే జనాలను పరామర్శించడానికి రైతులను పలకరించడానికి నీకు టైం లేదు కానీ ఈ రోజు నువ్వు ప్రతిపక్షంలో ఉండడం నిన్న కాక మన్న మన్నీ మధ్య గంజాయి ముఖం పలకరించడానికి వచ్చాడు ఒక సీఎం క్యాండిడేట్ ప్రతిపక్ష హోదా కావాలనుకున్న గంజాయి ముఖాన్ని పలకరించడానికి వచ్చేది తాడేపల్లి నుంచి కొంత దూరంలో నువ్వు గా ఉన్నప్పుడు మహిళ మీద అత్యాచారం జరిగితే పలకరించడానికి రాని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజును గంజాయి ముఖం పరామర్శించే అంత ఖాళీగా ఉంది అంటే ఆయన విధి విధానాలు ఏంటో ఆయన సేవకులు ఏంటో ఆయన వెనకాల తిరిగే మోకల్ని ఎలాంటి వాళ్ళని రౌడీ షీటర్లు గంజాయి మూకలు డ్రగ్స్ కేసుల్లో ఉన్న వాళ్ళు దొమ్మిలు చేసేవాళ్ళు మర్డర్లు చేసేవాళ్ళు వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకునేది అంతేగాని ఒక ఐఏఎస్ఓ లేకపోతే చదువుకున్న వాళ్ళు విద్యావంతులు వీళ్ళ సలహాలు సూచనలు ఇచ్చే మంచి వ్యక్తి ఎవరైనా ఈయన పక్కన ఉన్నారో స్కాములు స్కీములు లేని వాళ్ళు చేయని వాళ్ళు ఎవరైనా ఈయన పక్కన ఉన్నారేమో చూపించమండి ఒకళ్ళనైనా అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ జనాలు ఏదైనా కానీ వ్యతిరేకించారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రత్యేక హోదా ప్రతిపక్ష హోదా కూడా రాలేదు ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఏదో వచ్చి నేను మళ్ళీ పీకుతాను అని అంటే ఓట్లేయడానికి జనాలు ఎవరు రెడీగా లేరు కాబట్టి ఈయన వెళ్తే జైలుకి వెళ్తాడు కాని అసెంబ్లీకి మాత్రం మళ్ళీ రాదు దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే సవాల్ ఇస్తున్నాం ఈ నిజంగా దమ్ముంటే నువ్వేమీ తప్పు చేయలేకపోతే అసెంబ్లీకి వచ్చి నువ్వేం చేయలేదు నువ్వేం అడగాలనుకుంటున్నావు అసెంబ్లీ సాక్షిగా అడుగు నలుగురు పిచ్చిమూకను వేసుకొని నలుగురిని నీ భజన బృందాన్ని వేసుకొని ప్రెస్ మీట్లు పెట్టేసి తత్ని ఈరోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు రెండు ఇరవై వేల పంతొమ్మిది వందల ఇరవై మూడు అని ఏదో చెప్తున్నాడు కనీసం వేలల్లో కూడా లెక్కలు రాని నీకు ఐదో క్లాస్ ఫస్ట్ ర్యాంక్ అంటాడు స్టేట్ ఫస్ట్ అంటాడు ఏంటండి ఇలాంటి వాళ్ళ మనకి మన ఆంధ్ర రాష్ట్రాన్ని దీని వల్ల కదా ఇరవై సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయాము మళ్ళీ ఇలాంటి వాళ్ళు గనక వస్తే ఆంధ్ర రాష్ట్రం పూర్తిగా ఒక బీహార్ లాగా తయారవుతుంది అనేది మా అభిప్రాయం ముఖ్యంగా ఏంటంటే తన పట్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఇంకా తనతో సపోర్ట్ చేస్తూ ఉన్నాయి అంటున్నాడు మరి గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో చూసుకుంటే ఎక్కువగా దాడులు దళితుల మీద ఎక్కువ దాడులు జరిగినాయి అట్లాగే బీసీ వర్గాల మీద మైనార్టీ సంక్షేమాలు లేకుండా మర్చిపోయారేమో డాక్టర్ సుధాకర్ గారు ఒక మాస్క్ అడిగినందుకు ఒక దళిత బిడ్డని నడి రోడ్డు మీద ఆయన్ని ఒక నిక్కర్ తో తీసుకొచ్చి దారుణంగా హింసించారు ఆయన దళితుడు కదా ఒక దళితుణ్ణి పీక కోసి చంపేశారు ఒక మహి బీసీ మహిళ వాళ్ళ అక్కని ఇలా అయిందని అమర్నాథ్ గౌడ్ అడిగినందుకు పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు ఇలాగా చెప్పుకుంటూ పోతే దళితులకు గాని బీసీలకు గానీ చేసింది ఏంటి ఆఖరికి నామినేటెడ్ పోస్టుల్లో కూడా మీరు చూస్తే వంద పేర్లు ఉంటే వందలో తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది పేర్లు రెడ్ల పేర్లే ఉంటాయి తప్ప అంటే వైసీపీ మీద ఒక రెడ్లు మాత్రమే కష్టపడుతున్నారా ఒక రెడ్లు మాత్రమే వైసీపీ పార్టీ నిలబడుతున్నారా దళితులు బీసీలు మైనార్టీలు ఎవరు లేరా వైసీపీ పార్టీలో ఎందుకు ఎవరికి ఏ పదవి ఎవరు ఒక రెడ్డి ట్యాగ్ ఉంటేనే వాళ్ళకెందుకు అలాంటివి ఇస్తున్నారు అంటే ఈయన పార్టీలో పదవి రావాలన్నా ఈయన పార్టీలో ఏదన్నా సంపాదించాలన్నా ఈయన పార్టీలో ఒక బినామీగా ఉండాలన్నా ఈయన పార్టీలో ఏదన్నా స్కామ్ చేయాలన్నా స్కీమ్ చేయాలన్నా కూడా అతనికి రెడ్డి ట్యాగ్ ఉండాల్సిందే ఒక రెడ్డికి మాత్రమే ఒక రెడ్డి కులస్తుడికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేశారే తప్ప నిజంగా ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు గాని ఆయన నమ్ముకున్న బీసీలకు గాని ఆయన నమ్ముకున్న మైనార్టీలకు గాని పేదవాళ్ళకు గాని బడుగు బలహీన వర్గాలకు గాని ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు ఇక ముందు కూడా చేయబోరు ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం బీసీ బీసీలకి ఎన్ని సంక్షేమాలు పథకాలు ఉన్నాయి ఎన్ని తీసేస్తారు ఆఖరికి బీసీలకి విదేశీ విద్యా పథకాన్ని తీసేసింది జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి విదేశీ పద్య విద్యా పథకానికి ఆయన బ్యానర్లు కట్టుకుని హోర్డింగ్ పెట్టుకుని ప్రమోట్ చేస్తున్నారు కానీ పది మంది మంది పది మందిని కూడా పంపించిన దాఖలాలు లేవు పైగా మనము ఫీజు రియంబర్స్మెంట్ పెట్టుకున్న పిల్లలకు కూడా ఫీజ్ రియంబర్స్మెంట్ రాలేదు అలాగే ఎన్నో ఎన్నో పథకాలు తీసేసి ఒక అమ్మ అమ్మఒడిని ప్రమోట్ చేసుకున్నారు పెన్షన్లు అన్నారు ఒక సెంటు భూమి అన్నారు నిజంగా విలేజెస్ లో గనక వాళ్ళు ఇల్లు ఇవ్వాలి అనుకుంటే రెండు సెంట్లు భూమి ఇవ్వాలి అది ప్రతి ఒక్కరికి తెలిసినదే ఒక సెంటు భూమిలో కనీసం ఒక వాష్రూమ్ ఒక గది పడతాయి తప్పితే ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే ఆ నలుగురు వ్యక్తులు ఎక్కడ పడతారు ఆ కుటుంబంలో ఉన్న నలుగురు వ్యక్తులు కానీ ఈ నేడు పెద్ద జనాలను వద్ర చేస్తున్నారు అలాంటప్పుడు టిక్క హోసస్ ఇవ్వచ్చు కదా వాటిని ఎందుకు కరోనా కేంద్రాలుగా వాడుకున్నారు టిక్క హోసా అంటే ఎవరో కట్టిన ఈయనకి ఇవ్వడానికి ఈగో మళ్ళీ కానీ రంగులు మాత్రం మార్చుకుంటారు వాటికి రంగులు మారుస్తారు రంగులకి ఎంత వాడారో తెలుసు స్కూల్ బ్యాగులు ఇస్తున్నామని చెప్పి స్కూల్ బ్యాగుల మీద ఈయన ఫోటోలు వేసుకోవడానికి ఎంత డబ్బులు యూజ్ చేశాడో తెలుసు అలా ప్రజాధనాన్ని లక్షల కోట్లు ఈయన స్కాములు చేసేసి వంద కోట్లు ఖర్చు అయ్యే దగ్గర వెయ్యి కోట్లు లెక్క చూపించి ఆ వెయ్యి కోట్లు ఈ ఖజానా నింపుకున్నాడే తప్పితే ప్రజలకు చేసింది ఏమీ లేదు మేడం ఫైనల్ గా అంటే ఆంధ్ర రాష్ట్రంలో అది ఇట్లా మీరు మీరు చెప్పిన విధానం అంటే ముందు ముందు వైసీపీ యొక్క ఆనవాళ్ళు కూడా లేకుండా ఉంటుంది అంటారా ఏపీలో ప్రస్తుతానికి ఇప్పుడే లేదండి వైసీపీ ఆనవాళ్లు లేదు పైగా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేదో వచ్చి నలుగురిని పెట్టుకుని భజన చేసుకుంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటే ఆ రోజా సజ్జల అంబటి వీళ్ళు తప్పితే ఏముందండి ఆ ఆంబడేం మాట్లాడతారు అయింది గంట అరగంట అంటారు మాట్లాడితే ఆ మరి సజ్జల గారు ఏంటంటే వెనకాలను కూర్చొని ఆ సజ్జల వర్గం ఏమైపోయాడండి మరి సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్స్ పెట్టించి సోషల్ మీడియాలో ట్రోల్స్ చేపించి ఒక పోస్ట్ గురించి ఆడపిల్లల గురించి ఫోటోలు మార్పింగ్లు చేసి అసభ్యకరంగా ఇష్టానుసారంగా ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడుతూ భువనేశ్వరి గారి గురించి దగ్గర నుంచి మన బాలయ్యబాబు గారు వాళ్ళ అమ్మాయి బ్రాహ్మణి గారి గురించి కానీ లోకేష్ గారి భార్య బ్రాహ్మణి గారి గురించి దగ్గర నుంచి సామాన్య మహిళ వరకు కూడా ఎవరైనా మేము ఇలా మాట్లాడి ప్రెస్ మీట్లు పెట్టినా ఏదైనా మాట్లాడినా నోట్లో నుంచి ఏదైనా మాట వచ్చినా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వచ్చినా కూడా నిజంగా స్వాతంత్రం వచ్చింది స్వాతంత్రం వచ్చింది అన్న మన స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా ఒక ప్రతిపక్ష హోదా కావాలనుకున్న నాయకుడికి జెండా ఎగరేసేటంత టైం కూడా ఉండదండి అండి మనీ కనీసం ఎక్కడో చోట ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కనీసం ఇంట్లో ఉంటే ఉంటు ఒక పోల్ పెట్టుకొని దానికి జెండా ఆవిష్కరణ చేసుకునే కూడా టైం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి వాటికి ఆంధ్ర రాష్ట్రం గురించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడే హక్కు ఉందంటారా వీళ్ళందరికీ వీళ్ళకి అసలు హక్కే లేదండి ఈ పార్టీ అనేది ఆల్రెడీ మునిగిపోయింది వీళ్ళేంటంటే పడవకి ఒక బొక్క ఉందని చెప్పేసి అందులో వాటర్ వస్తున్నాయని చెప్పి వీళ్ళు అతి తెలివిగా ఇంకో బొక్క పెడితే వాటర్ అని చెప్పేసి రెండు సైడ్ లో హోల్స్ పెట్టుకొని ఆ పడవ వేసుకొని వెళ్తా ఉన్నారనమాట అది ఎక్కడో మధ్యలోకి వెళ్ళగానే మునిగిపోయింది తప్ప తేరడం అనేది ఉండదు కాబట్టి భూస్థాపితం అయిపోయింది వైసీపీ పార్టీ ఇంకా వైసీపీ పార్టీలో ఉన్న ఎక్కడక్కడ మొలకలు ఉన్నాయి వాళ్ళు ఏంటంటే ఇంకా దందాలు చేస్తున్నాయి అలాంటి వాటిని కూటమి ప్రభుత్వం గుర్తించి వాటిని వేలతో సహా పీకేస్తే గనక కూటమి ప్రభుత్వం ఇంకా డెవలప్ అవుతుంది ఆంధ్ర రాష్ట్రం కూడా ఇంకా డెవలప్ అవుతుంది